ఇదిగోండి కౌజు పిట్ట మాంసం అండి. 2 కౌజు పిట్టలు అయితే తీసుకున్నారు మా అబ్బాయి. ఇదిగోండి చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. చిన్న బుడ్డు గుండెకాయ. ఇది ఒక గుండెకాయ అండి, కౌజు పెట్టలు. ఇదిగోండి కాళ్ళు.
ముందే తిరిగేది. ఏ అక్షయ్ ఫోన్ చేసింది మీ చెల్లి.
ఇందులో
రాఖీలు వచ్చేసినాయా?
ఆర్డర్ పెట్టాను. ఇరిగిపోయినాయా? ఇది ప్యాక్ మీద ఇలా పెట్టుకుంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఒక్కోటి 20 రూపాయలు వేసుకున్న చాలా అవుతుందా?
మౌనిక చూడండి, ఈరోజు నేను కౌజు పిట్ట మాంసం ఎలా వండుతాను ఏంటనేది చూసి నేర్చుకోండి.
అయితే దీంట్లో ఉల్లిపాయలు ఎక్కువ వేయాలా తక్కువ వేయాలా?
తక్కువే వేసుకోవచ్చు, మనం ఫ్రై కింద పెట్టుకుంటే తక్కువ వేసుకోవచ్చు. కొంచెం ఎగిరిలాగా పెట్టుకోవాలంటే ఉల్లిపాయలు 2 వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి కౌజుపిట్ట మాంసంలో ప్రయోజనాలు ఏంటంటే, మనకి ఆపరేషన్ చేసినప్పుడు నడుము గట్టిగా ఉండదు కదా, కౌజుపిట్ట మాంసం అయితే పెడతారు మన పల్లెటూరులో. అలాగే కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఉన్నవాడు కూడా ఈ కౌజుపిట్ట మాంసం తింటారు.
మేక మాంసం కన్నా అన్నిటికన్నా ఈ మాంసం అయితే చాలా బలం ఎముకకి. అందుకని ఈ ఎంత రేట్ ఎక్కువైనా కానీ కౌజుపిట్ట మాంసమే తీసుకుంటున్నారు అందరూ మన పల్లెటూరులో.
సిటీల్లో కూడా తీసుకుంటున్నారు.
మన పల్లెటూరులోనంటే ఇవి తెచ్చేవాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ, అందుకని మనకి బాగా దొరుకుతున్నాయి.
అటు సైడ్ అయితే ఎక్కువ బాగా.
అది చూడండి. ఏ క్లైమేట్ బిలేగా ఉంది పిల్ల.
ఏ చేయలేదు కదా, చేయలేదు.
స్పూన్ చూడు పిల్ల, దాంట్లో ఎంత ఉందో.
లేకుండా పోయింది.
చెప్పు, ఉప్పు కారం అని.
ఉప్పు కారం పెట్టేసుకుంటే మనకి ముక్క అనేది చక్కగా టేస్ట్గా ఉంటుందండి. ఉల్లిపాయలు చూసావా చక్కగా మగ్గిపోయినాయి.
దగ్గరికి రా. జైనిష్ బాబు.
ఇదిగోండి వర్షం వచ్చేలాగా ఉంది. చక్కగా ఈ చల్లని వాతావరణంలో ఈ కౌజుపిట్ట మాంసం తింటుంటే అసలు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి మా మేనగోడళ్ళు అయితే ముగ్గురు ఉన్నారు. మా కోడలు ఇద్దరు మేనగోడళ్ళు అండి. ఇలా ముగ్గురికి అయితే నేను ఈ కూర ఎలా వండాలి ఏంటనేది నేర్పిస్తానండి ఈరోజు. కొంచెం వాటర్ అయితే ఎక్కువ పోసుకోవాలి, ఎందుకంటే ఇది ఉడకాలి కదా. మన నాటుకోడిలాగా గట్టిగా ఉంటుంది.
అయినా ఇది చిన్న పిల్లలా ఉంది.
చిన్నపిల్లలాగున్నా చాలా గట్టిగా ఉంటుంది.
ఈసారి ఆ ఇంటికి వచ్చినప్పుడు నేను చెప్తాను.
ఏ ఎందుకు చూద్దాం.
చూద్దాం.
ఏంటయ్యి?
వచ్చినప్పుడు చూద్దాం, ఈసారి చెప్తాను.
మనం మూత పెట్టేసి సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోతుంది.
ఇంత చిన్న పువ్వుల్ని అసలు.
అమ్మ కూడా వచ్చిందా? నువ్వు చెల్లి బస్సు వచ్చేసారా? అమ్మోరే చెల్లి తీసుకొచ్చింది కూడా. మొన్న వచ్చింది. ఇప్పుడు అన్నీ కొనుక్కొస్తారు అనుకుంటా మావయ్య.
బాగుంటలేదు కదా.
బాగా పండు చూడలేకపోతే పడిపోతాడు.
సరికి
మౌనిక చూడు ఎలా ఉడికిపోయిందో కూర, చక్కగా దగ్గరికి వచ్చేసింది.
ఇంకా పులుసులా ఉందేమో అత్తయ్య.
మనం ఇప్పుడు కొత్తిమీర మసాలా పొడి వేసుకుని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటాంగా సరిపోద్ది. మనకి ఇంత కూడా లేకపోతే కలవద్దా?
అమ్మో దగ్గర కడుతుంటే ఆవిరొచ్చేస్తుంది పొగ.
గ్రేవీ ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాంగా.
ఉమ్,
అత్తయ్య అసలు ఈరోజు ఏం కూర చెప్పవా? ఏం చూడకుండా పువ్వులు పెట్టుకుంటానే ఉన్నాము.
నేర్చుకున్నట్టేనా మీరు?
ఏమో
ఉమ్,
మౌనిక కూర అయితే అయిపోయింది. ఇంకా
ఉమ్.
బాబాలే గ్రేవీ గ్రేవీగా భలే ఉంది అత్తయ్య. ఇదే ఫస్ట్ టైం నేను అసలు ఎప్పుడు తినలేదు కూడా.
ఇప్పుడు చూద్దాం టేస్ట్ చూసి ఎలా ఉందో.
ఏ?
క్లైమేట్ చాలా చల్లగా ఉంది.
పిల్ల నిన్ను ఎప్పుడు కొట్టేస్తుంది లేదంటగా.